ప్రస్తుతం సోషల్ మీడియాలో chiranjeevi గారికి సంబంధించిన ఒక వార్త తెగ చక్కర్లు కొడుతుంది. ఇక అసలు విషయం ఏంటంటే మెగాస్టార్ chiranjeevi గారు ram charan గారాల పట్టి, అదేవిధంగా తన మనవరాలైనటువంటి klinkaara పేరు మీద ఊటీలో ఒక కొండ ప్రాంతంలో ఓ విలువైన ప్రాపర్టీని కొనుగోలు చేశారట. ఇక తన మనవరాలు klinkaara కోసం మెగాస్టార్ chiranjeevi గారు ప్రత్యేకంగా ప్రాపర్టీని కొనుగోలు చేసినట్లు సమాచారం వైరల్ అవుతుంది. ఇప్పటికే దేశవ్యాప్తంగా ఉన్న ప్రదేశాలలో chiranjeevi గారికి స్థలాలు, బంగ్లాలు ఉన్నాయి. ఇక ఆ లిస్టులో ప్రస్తుతం klinkaara కోసం కూడా ఊటీలో ఆ ప్రాపర్టీని కొనుగోలు చేసినట్లు తెలుస్తుంది. అయితే chiranjeevi గారికి ఇప్పటికే గోవా, విశాఖపట్నం, చెన్నై, హైదరాబాద్ వంటి నగరాలలో సొంత ఇండ్లు ఉన్నాయి. ఇప్పుడు తాజాగా తమిళనాడులోని ఊటీ అవుట్స్కట్స్లో ఓ స్థలంలో klinkaara పేరు మీద ఆ విలువైన ప్రాపర్టీని కొనుగోలు చేశారు. అయితే దాని ధర సుమారు 16 కోట్లకు పైనే ఉంటుందని తాజాగా సమాచారం వినిపిస్తుంది. ఇక దీనికి సంబంధించి రిజిస్ట్రేషన్ పనులు కూడా పూర్తి అయ్యాయట. ఇక ఇప్పటికే ఈ స్థలాన్ని ram charan, upasana తమ ముద్దుల కూతురు klinkaaraతో కలిసి వెళ్లి చూసి వచ్చారు. త్వరలోనే అనుభవం కలిగిన ఆర్కిటెక్ట్స్ ఆధ్వర్యంలో ఓ ఫామ్ హౌస్ నిర్మించడానికి ప్లాన్ చేస్తున్నారట మెగా ఫ్యామిలీ. మెగాస్టార్ chiranjeevi గారికి ఇప్పటికే కర్ణాటక బెంగళూరు కెంపేగౌడ అంతర్జాతీయ విమానాశ్రయానికి అతి సమీపంలోని దేవనహల్లిలో ఇప్పటికే ఒక విలాసవంతమైన ఫామ్ హౌస్ ఉంది. ఇక ప్రతి సంక్రాంతికి chiranjeevi గారు తన కుటుంబ సభ్యులతో కలిసి అక్కడే పండుగను జరుపుకుంటారు. ఇక అందుకు సంబంధించిన ఫోటోలు సైతం సోషల్ మీడియాలో షేర్ చేసి అభిమానులతో పంచుకుంటారు chiranjeevi గారు. ఇక ప్రస్తుతం chiranjeevi గారు హైదరాబాద్లో ఉంటున్న బంగ్లా కూడా చాలా విశాలమైన, అదేవిధంగా విలువైన ప్రాంతంలో ఉంది. ఇక తాజాగా తమ ఇంటి అదృష్ట దేవత అయినటువంటి klinkaara పేరు మీద ఆ స్థలం కొనుగోలు చేసినట్లు ఫిలిం ఇండస్ట్రీలో వార్తలు వైరల్ అవుతున్నాయి.